నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము. నా త్రోవకు వెలుగై వెలుగై యున్నాటి ఆ దీపము. నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము. మారని వాక్యము, ఆరాని దీపము, ఆనాది దేవుని వాగ్దానము. మారని వాక్యము, ఆరాని దీపము, ఆనాది దేవుని వాగ్దానము. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము. అంటే తేనీయుల వంటి ప్రవాహము కంటే మరి కమనే మింటి వాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము. నరరూపమెత్తిన పరలోక వాక్యమా, నాతో మాట్లాడుమా నా ప్రభువా. నరరూపమెత్తిన పరలోక వాక్యమా, నాతో మాట్లాడుమా నా ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నాదుడేసుడు క్రీస్తు రాజుకు హల్లెలూయా. నీ వాక్యము నా పాదములకు దీపము, దీపము. నా త్రోవకు వెలుగై వెలుగై యున్నాటి ఆ దీపము.